హాయ్ హలో అండి, ఈరోజు వచ్చేసి ఫంక్షన్కి వెళ్తున్నాము. ఫ్యామిలీ అందరం రెడీ అయ్యాము. ఇలా రెడీ అయ్యా నేనైతే. ఎక్కడికి వెళ్తున్నాము అంటే కోలాటం టీచర్ రాధిక గారు ఉన్నారు కదా, వాళ్ళ పాపది హాఫ్ సారీ ఫంక్షన్ అనమాట. సో ఇన్వైట్ చేశారు, ఫ్యామిలీ అందరం కలిపి వెళ్తున్నాము ఈరోజు. అక్కడ ఏం జరిగింది అన్నది వీడియోలో చూసేద్దాం, ఓకేనా? మళ్ళీ కలుద్దాం, బాయ్.
1 o'clock ready అయ్యి కూర్చున్నాను నేను. 2 అయింది, ఇంకా మా హస్బెండ్ రాలా, వెయిట్ చేస్తున్నాం. ఇదిగో వస్తున్నా అదిగో వస్తున్నాను అంటున్నారు. 5 minutes అన్నారు, రావట్లేదు. ఫైనల్లీ వచ్చారు 2:15కి అలాగా. ఇంకైతే ఫంక్షన్కి అయితే స్టార్ట్ అయ్యాము. పక్కనే అదే పార్క్లోనే మాట. సో ఇంకా నియర్ బై కదా, 5 minutesలో అట్లా వెళ్ళిపోయాము. ఇంకా ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. నా టెన్షన్ ఏంటంటే అయిపోతుంది కూడానేమో అనుకున్నాను, బట్ ఏం కాదు. పాప చూడండి లేట్గా వచ్చారు, ఇప్పుడు వచ్చారా, నిన్న హల్దీ ఫంక్షన్కి రాలేదేంటి అని అడుగుతుంది. తన పేరు చైత్రాదేవి. చాలా నాకు చాలా క్లోజ్గా ఉంటుంది అన్నమాట, చాలా బాగా మాట్లాడుద్ది నాతో. ఇంకా పార్క్లోనే అని చెప్పాను కదా, అందరూ ఇంకా తెలిసిన వాళ్ళే వచ్చారు చాలామంది, అందరితోనూ మాట్లాడడం అది కూడా జరిగింది. ఇంకా భోజనాలు వచ్చేసి నిన్న సండే కదా, వెజ్ నాన్ వెజ్ రెండూ పెట్టారు. సో ఎవరికి ఏది కావాలంటే అది మాట. భోజనాలు చాలా బాగున్నాయి, చాలా క్రౌడ్ కూడా వచ్చారు, టేస్టీగా కూడా ఉన్నాయి భోజనాలు. ఇంకా కాసేపు తెలిసిన వాళ్ళతో ముచ్చట్లు పెట్టాను. శ్రీలత ఆంటీతో మాట్లాడాను, ఇంకా అనిత ఆంటీ, చాలామంది కనబడ్డారు. బట్ కొంతమందితోనే మాట్లాడగలిగాను, ఎందుకంటే నేను వెళ్ళింది లేటు, చాలామంది వెళ్ళిపోయారు కూడాను ఆ టైంకి వచ్చి. ఇంకా మా హస్బెండ్ నేను ఏంటి అంటే ఇంకా షాపింగ్ గురించి మాట్లాడుకుంటున్నాము. ఒక 3-4 డేస్ నుంచి షాపింగ్ చేస్తానే ఉన్నాము. పొంగల్ షాపింగ్ అండ్ వేరే షాపింగ్ కూడా, అది కూడా నేను చూపిస్తాను మీకు నెక్స్ట్ వీడియోస్లో. ఇంకేమన్నా మిగిలినయా, షాపింగ్ అయిపోయినాయా అని అడుగుతున్నారు. లేదు ఉంది, ఇంకా వెళ్ళాలి అని చెప్తున్నాను నేను. ఇంకా వచ్చేసి స్వీట్ మాట, ఇది ఫిర్ని చాలా బాగుంది టేస్టీగా. అదే చెప్తున్నాను అక్కితో, ఫిర్ని బాగుంది అక్కి తింటావా అంటే నాకు వద్దు అని చెప్తున్నాడు. టేస్ట్ అయితే బాగుంది అని చెప్తున్నాను నేను. ఇంకా పాప చూసారా లేట్ అయిపోయింది, తల్లి ప్రేమ అక్కడే పాపం పాపకి లేట్ అయిందని తినిపించేస్తున్నారు రాధిక్ గారు. పాపం తల్లి ప్రేమ అట్లానే ఉంటుంది కదా. ఇంకా ఫంక్షన్ అయితే ఇంటికి వచ్చేసాము. ఏం రిటర్న్ గిఫ్ట్ వచ్చింది అన్నది ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను చూడండి. రాగానే ఫస్ట్ రిటర్న్ గిఫ్ట్ చూసుకుంటాం కదా మనం.
సంక్రాంతి పండగకి ముందే వచ్చేసినాయి సకినాలు అండ్ ఇక్కడ ఏమంటారు మురుకులు అంటారు, మేమైతే జంతికలు అంటాం. సకినాలు నా ఫేవరెట్. అండ్ ఒక కజ్జికాయ కూడా వచ్చేసింది. Next return gift
gift అయితే చాలా బరువుగా ఉంది. నేనైతే తమ్నేల్కి అది ఫోటో అది తీపించుకుంటున్నాను. వెనకాల బాగా సౌండ్స్ ఏంటో ఎవరో అరుపులు మాట పక్కింట్లో, అందుగురించి నేను వాయిస్ అది తీసేసాను. ఇంకా ఇట్లా చూపిస్తున్నాను.
ఫస్ట్ నువ్వు అవేమున్నాయి అవి తినేసే తర్వాత ప్రశాంతంగా రిటర్న్ గిఫ్ట్ చూపిద్దు కానీ అంటున్నారు మా హస్బెండ్. ఆ సకినాలు అంటే నాకు చాలా ఇష్టం. యాక్చువల్గా మా సైడు సకినాలు ఉండవు కదా ఆంధ్ర. మేము మా పిండి వంటలన్నీ సంక్రాంతికి నేను తెచ్చి అందరికీ ఇస్తాను. నా తెలంగాణ ఫ్రెండ్స్కి ముందే చెప్తాను, సకినాలు మాత్రం నా కోసం పట్టుకురండి అని. ఎందుకంటే అవి మా సైడ్ చేయరు, ఎలానో కూడా మాకు తెలియదు కదా. సో మా ఫ్రెండ్స్ అందరూ సకినాలు తెచ్చిస్తారు నాకు. అందుకే మా హస్బెండ్ అంటున్నారు ప్రశాంతంగా ముందు అవి తినేసాయి, తినేసాక అప్పుడు చూపిద్దులే రిటర్న్ గిఫ్ట్ అంటున్నారు.
భలే ఆయుషి గడికి పింక్ ఫేవరెట్ కలర్ పింక్ వచ్చింది. ఇందులో డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చు. ఇది కొంచెం గాజుదే అనుకుంటా, కింద పడితే పగిలిపోతుంది. ఎయిర్ కంటైనర్ లాంటిది. ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే బాగుంటాయి.
ఇంకా కొత్తది Air fryer తీసుకున్నాము. సో ఇందులో వండడానికి ఇప్పుడు రెడీ చేస్తున్నాం. డీమార్ట్కి వెళ్ళి కావాల్సినవి తీసుకొచ్చాం. ఇక్కడ టైమర్ ఇది వచ్చేసి ఎంత టెంపరేచర్ ఎన్ని డిగ్రీస్ పెట్టుకోవాలన్నది ఆరో మార్క్ కనపడుతుంది కదా, అట్లా జరుపుకుంటూ కింద ఇచ్చారు కదా, అలా సెట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి టైమర్ అన్నమాట, ఎన్ని నిమిషాలు పెట్టాలి అన్నది ఇందులో మనం సెట్ చేసుకోవాలి. కొత్తది తీసుకున్నాము Air fryer. So ఏదైనా కొత్తది తీసుకున్నామంటే అందులో ఫస్ట్ వండేయాలి కదా, <laughs> ప్రయోగాలు చేసేయాలనిపిస్తుంది కదా. సో డీమార్ట్కి వెళ్ళేసి కావాల్సినవి అయితే తీసుకున్నాము. french fries చేద్దామని చెప్పి ముందైతే అదే చేస్తున్నాము. అన్నీ ముందు అందులో వేసేసి ఉప్పు, కారం, కొంచెం చాట్ మసాలా అండ్ మిరియాల పొడి వేసేసి కలుపుతున్నారు మా హస్బెండ్. ముందు పిల్లలు అసలు ఆతృత పడిపోతున్నారు, అందులో ఎలా వండేసేయాలి, అవి ఎలా వస్తాయి తినాలి అని చెప్పి. ఇందులో ఏంటి అంటే బెనిఫిట్ ఏంటి అంటే ఆయిల్ అస్సలు వేయాల్సిన అవసరం లేదు. french fries అంటే డీప్ ఫ్రై చేయాలి కదా, ఇందులో అయితే వేయక్కర్లేదు. జస్ట్ అలా స్ప్రింకిల్ చేస్తే సరిపోద్ది. అది కూడా లేకపోయినా ఓకే. జస్ట్ మేమైతే ఒక హాఫ్ స్పూన్ అలా వాటి మీద ఇలా బ్రష్ ఉంటుంది కదా, దాంతో అద్దేసాం అంతే. ఇంకా పెడుతున్నారు అందులో, ఇంకా ఆయిల్ ఎక్కడా లేదు చూడండి. తర్వాత తీసాక కూడా నేను చూపిస్తాను మీకు. కాకపోతే ఏంటంటే ఫ్రీక్వెంట్గా రెగ్యులర్గా ఎక్కువ చేసుకోవద్దు, ఎందుకు అప్పుడప్పుడు ఓకే, కానీ రెగ్యులర్గా అయితే వద్దు, మంచిది కాదు. కానీ ఓవెన్ మీద బెటరే, కానీ అలా హీట్ చేయడం వల్ల అందులో ప్రోటీన్స్ అవన్నీ పోతాయి. సో రెగ్యులర్గా అయితే వద్దు, అప్పుడప్పుడు అయితే ఓకే చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఆయిల్ కూడా ఎక్కువ అవసరం ఉండదు, ఎక్కువ కాదు అస్సలు అవసరం ఉండదు కాబట్టి ఓకే చేసుకోవచ్చు. కొత్తది కదా, ముగ్గురు పోటీ పడిపోతున్నారు, నేను స్విచ్ చేస్తాను నేను స్విచ్ చేస్తానని. ఇంకా చూడండి అందులో పెట్టంగానే వాసన రావట్లేదు, సౌండ్లు రావట్లేదు, తలకాయలు పెట్టేసి మరీ చూస్తున్నారు ముగ్గురును. పెట్టామంటే ఒక 10 మినిట్స్ అన్నా టైం ఇవ్వాలి కదా దానికి అవడానికి. నా టెన్షన్ ఏంటి అంటే బాగా హీట్ అయిపోతుందేమో, బాగా వేడి వచ్చేస్తుందేమో బాడీ అంతా దాని ఊరికే చెక్ చేసుకుంటున్నాను. బట్ ఏమి అంత బాడీ ఏమి హీట్ అవ్వలేదు, బాగానే ఉంది. కానీ మధ్యలో ఇలా ఆరి వెలుగుతుంది, గ్రీను రెడ్ ఏంటని నా డౌటు. మా హస్బెండ్ చెప్తున్నారు ఫస్ట్ హీట్ చేసేస్తుంది, తర్వాత ఆగిపోతుంది, లోపల ఫ్యాన్ హీట్ అంతా లోపల వాటిని బాగా ఈవెన్గా కుక్ అయ్యేలా చేస్తుంది, మళ్ళీ చల్లారాక మళ్ళీ హీట్ అవుతుంది. ఒకేసారి అంత హీట్ అయితే పేలిపోతాయి, ప్రమాదం కదా అని చెప్పారు. మరి తర్వాత మధ్యలో ఒక 5-6 మినిట్స్కి తీసేసి ఒకసారి అన్నీ మళ్ళీ కలిపి పెడుతున్నాము. అలా పెట్టడం వల్ల ఏంటంటే ఈవెన్గా కుక్ అవుతుంది అని చెప్పి. కావాలంటే ఇప్పుడు మళ్ళీ కావాలనుకున్న వాళ్ళు లైట్గా ఆయిల్ కూడా చల్లుకోవచ్చు. మేమైతే ఏం వేయలేదు, జస్ట్ మామూలుగా కలిపేసి పెట్టేశాము. ఇప్పుడు ఎలా రెడీ అవుతుందో అన్నది ఆతృతగా ఎదురు చూసేస్తున్నాము. ఫైనల్లీ అయిపోయినాయి, 10 మినిట్స్లో అయితే అయిపోయినాయి. మంచిగా కుక్ అయినాయి. బయట మనం డీప్ ఫ్రై చేసిన ఆ టేస్ట్కి ఏమీ తీసిపోదు, అట్లానే ఉన్నది వితౌట్ ఆయిల్ అన్నమాట. చూసారా, అందులోంచి బయటికి రాగానే ఆతృత పిల్లలకి ఈయనకనే కాదు నేను కూడా నిజంగానే గవ్వ తీసుకుని ఎలా ఉందో అని టేస్ట్ చేశాను. చాలా అంటే చాలా బాగున్నాయి. ప్లేట్లో వేసుకుని ఇంకా కంగారు కంగారుగా పెట్టుకుని తినేస్తున్నారన్నమాట పిల్లలు ఈయనను. నేనైతే ఇదిగోండి కింద ఏం లేదు, ఆయిల్ డ్రాప్ కూడా లేదు చూసారా. ఆ కింద బౌల్లోకి ఏదన్నా ఉంటే అందులోకి వచ్చేస్తుంది కదా. టేస్ట్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగున్నది. అసలు అందులో టమాటా సాస్ కూడా లేకుండా కూడా తినేశారు పిల్లలు, అంత టేస్టీగా అయితే ఉన్నాయి. తర్వాత మళ్ళీ ఇంకొంచెం మిగిలిన అవి కూడా వండేద్దాం నాన్న అంటున్నారు పిల్లలు. లేదు లేదు పిజ్జా ట్రై చేద్దాం, అమ్మ మీకోసం పిజ్జా బేస్ తీసుకొచ్చిందని నేను చెప్తే నెక్స్ట్ పిజ్జా పెట్టామాట. పిజ్జా కూడా బాగా వచ్చింది. కొత్త కదండి అలానే ఉంటుంది, అందులో రకరకాలు ట్రై చేసేయాలనిపిస్తుంది. ఇంకా అక్కడితో ఆగలేదు, నెక్స్ట్ డే మార్నింగ్ కూడా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అందులోనే రెడీ చేసాము. ఈ 3-4 డేస్లో అసలు ఇందులో ఏం వండొచ్చు, వండితే ఎట్లా వస్తున్నాయి అన్నది మొత్తం నేను అంతా చేసి మీకు ఒక వీడియో పెడతాను. ఇందులో ఏం ఐటమ్స్ చేసుకోవచ్చు, ఎలా కుక్ అవుతున్నాయి ఏంటి అన్నది అయితే నేను చెప్తాను మీతో. ఈ 4 రోజులు అయితే నేను ముందు ఏమేమి చేయొచ్చు అన్నది ప్రయోగాలు చేసేస్తాను. తర్వాత అంతకీ బాగున్నాయి చాలా బాగా చేసుకోవచ్చు అనుకుంటే కనుక పొంగల్కి మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర కూడా పట్టుకెళ్ళి అక్కడ కూడా ప్రయోగాలు చేసేద్దామని అయితే ఫిక్స్ అయ్యాను. అదండి ఈరోజు లాగ్. మరొక మంచి వీడియోతో మీ అందరినీ కలుసుకుంటాను. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ Ramya. Take care, bye bye.